వైద్యశాలకు కావాల్సిన వైద్య పరికరాల లిస్టును 2 రోజుల్లో పంపండి. 2 కోట్ల సిఎస్ఆర్ నిధులతో వైద్య పరికరాలు కొనుగోలుకు ఆదేశం. వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో బుచ్చి సామాజిక ఆరోగ్య కేంద్రానికి కొత్త వైద్య పరికరాలు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఏ వైద్య పరికరాలు కావాలో లిస్టులో ఇవ్వాలని నగర పంచాయతీ chairman Morla Suprajamurali, hospital chairman Dodla Kodandaramireddy, vice chairman Eratapalli Sivakumar Reddy వైద్యశాలకు వెళ్లి మెడికల్ ఆఫీసర్ పద్మజను అడిగి తెలుసుకుని లిస్టు రాసి ఇవ్వాలని సూచించారు. ఈ సందర్భంగా మెడికల్ ఆఫీసర్ పద్మజ మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాస్పిటల్లో కావాల్సిన పరికరాల కోసం 2 కోట్ల నగదును కేటాయించి వాటి లిస్టును తీసుకురమ్మని చైర్మన్ మోర్ల సుప్రజామురళి కోదండరామిరెడ్డిని పంపించారని తెలిపారు. అనంతరం చైర్మన్ మోర్ల సుప్రజామురళి మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు సామాజిక ఆరోగ్య కేంద్రానికి రావడం జరిగిందన్నారు. వైద్యశాలకు కావాల్సిన పరికరాల లిస్టును ఇవ్వవలసిందిగా మెడికల్ ఆఫీసర్ను కోరారు. సిఎస్ఆర్ నిధుల నుండి 2 కోట్ల రూపాయలు శాంక్షన్ అయ్యాయని, వైద్యశాలలో పరికరాల కోసం వినియోగించాలని ఎమ్మెల్యే తెలిపారన్నారు. పరికరాలకు సంబంధించిన లిస్టును 2 రోజుల్లో తయారు చేసి ఇస్తామని మెడికల్ ఆఫీసర్ తెలిపారని అన్నారు.
నేను బుచ్చిరెడ్డిపాలెం మెడికల్ ఆఫీసర్ని. ఈరోజు మనకు మన ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు హెచ్డిఎస్ మెంబర్స్ని, చైర్పర్సన్ అయినటువంటి మన సుప్రజ గారిని, కోదండరామరెడ్డి గారిని, ఇంకా వేరే హెచ్డిఎస్ మెంబర్స్ని హాస్పిటల్కి 2 కోట్లు సంబంధించి పరికరాలు కావాలని పంపించారు. ప్రశాంతమ్మ మేడంకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఆ మేడం గారు మా హాస్పిటల్ విజిట్ చేసి అన్నీ గమనించి 2 కోట్లుకి కావాల్సిన పరికరాలు ఇస్తామన్నారు. Thank you so much madam, Prashantamma madam. మన సుప్రజ గారు కూడా వెరీ ఇంట్రెస్ట్తో మేడం గారు వెంటనే చెప్పిన వెంటనే వచ్చారు. ఆమెకు కూడా thanks చెప్తున్నాము. మా హెచ్డిఎస్ మెంబర్ అయిన కోదండరామరెడ్డి గారు వచ్చారు, వాళ్ళకి thanks చెప్తున్నాము. మాకేంటంటే 2 కోట్లకి ఈ రోజే శాంక్షన్ ఆర్డర్ వచ్చింది. అంటే పైన బిల్డింగ్కి అంతాను, కింద రిపేర్కి. రిమైనింగ్ 2-3 డేస్లో మేము చూసి హాస్పిటల్కి ఇంకా ఏమేమి కావాలో అన్నీ చూసి ఇన్ఫర్మేషన్ ఇస్తాం, మాకు పరికరాలు ఏమేమి కావాలో అనేది.
గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మేడం గారి ఆదేశాల మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్లో వచ్చి మేము డాక్టర్ని కలవడం జరిగింది. మేడం గారు ఏం చెప్పారంటే, ఎమ్మెల్యే మేడం గారు మన సిఎస్ఆర్ నిధులు 2 కోట్లు వస్తున్నాయి హాస్పిటల్కి. హాస్పిటల్లో ఏవైతే పరికరాలు లేవో, ఏవైతే అవసరమో అవన్నీ లిస్టు తీసుకురామ్మా డాక్టర్ గారిని అడిగి అని చెప్పారు.
ఆమె ఆదేశాల మేరకు ఈరోజు డాక్టర్ గారిని కలిసి మేడం గారితో చెప్పడం జరిగింది. డాక్టర్ గారికి, మేడం, డాక్టర్ గారు 2 రోజుల్లో మేము అంతా లిస్ట్ ఇస్తాం మేడం అని చెప్పారు. ఈ 2 కోట్లు ఓన్లీ పరికరాలకు మాత్రమేను, డెవలప్మెంట్ కాదు అనేసి మేడం గారు చెప్పమన్నారు. మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు రావడం జరిగింది, వాళ్ళతో చెప్పడం జరిగింది. వీళ్ళు లిస్ట్ ఇచ్చిన వెంటనే మేము మేడం గారి దృష్టి, ఎమ్మెల్యే మేడం గారి దృష్టికి తీసుకెళ్తాము. సమస్యను పరిష్కరిస్తారు మేడం గారు.